అక్కడే అక్కడే బయటనే. గోడంబి ద్రాక్ష అవన్నీ పాలు దీపాలు వెలిగించాలి. ఆయన రమ్మను, యజమాని. దానైనా ఆయన రమ్మని. అరటి పండ్లు పాలు చేతులు. ఆయన వేసాడు రా, ఆయన వేసాడు రండి ఆయన, నువ్వు ఇక్కడ ఆయన వేసాడు. టైం ముఖ్యం కదా. వద్దు వద్దు, ఇంకా పోయి ఇంకా బనీని తిప్పుతున్నాడు, స్నానం చేసే పోతున్నాడు.
అవతల నుండి రంగ స్వామి కనపడు. ఆయనే చల్లమన్నాడు, ఆయన చల్లాలి మరి.
కుంకుమ పెట్టమ్మా మీ ఆయనకు. మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, కృష్ణాయ నమః.
ఆయన వద్దంటుంది ఆ స్వామి
అంగుళ్యగ్రైహి నాసికాగ్రం లోపలికి వదమ్మా.
వాళ్ళు ఫస్ట్ అడుగు పెట్టాలని స్వామి.
అట్లా ఆయన పొద్దున్న నుంచి మీరు నిన్న నుంచి అడిగే పెట్టినారు. ఏమమ్మా ఫోటోలు కాకుండా చెప్పండి. అంగుళ్యగ్రహి నాసికాగ్రం సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామ ఇదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితం. తలాకు పుష్పం తీసుకోండి. చెప్పండి. శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్తే శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య నైరుతి ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యదేశే మమ నూతన గృహే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ను వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసు నామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతువో చైత్రమాసే శుక్లపక్షే సప్తమ్యాం మృగశిర నక్షత్ర యుక్త భార్గవవాసర యుక్తాయాం శుభ నక్షత్ర శుభ యోగ శుభకరణ ఏవంగుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ మమ ఉపాత్త దురితక్షయ ద్వారా పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయు ఆయు ఆరోగ్యం ఐశ్వర్యం అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్యం ఫలం అవాప్యర్థం అస్మిన్ గృహే నివాసినాం సకల ఈతి బాధ నివారణార్థం సకల ఆయమదోష పరిహారార్థం అలక్ష్మి నిర్గమన ద్వారా మహాలక్ష్మి స్థిర నివాస సిద్ధ్యర్థం సంకల్పిత నూతన గృహప్రవేశ అంగదయ ప్రధాన ద్వార సహిత ఉపద్వార అధిష్టాన దేవత ప్రీత్యర్థం యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజనం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమావాప్తి అర్థం మహాగణపతి ప్రార్థనం కరిష్యే. ఒకసారి కళ్ళు మూసుకొని గణపతి రూపాన్ని తలుచుకోండి. చెప్పండి. శుక్లాం అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్న ఉపశాంతయే అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో యస్సురైరపి సర్వ విఘ్నచిదే తస్మై గణాధిపతయే నమః. ఆ గణపతిని బాగా ప్రార్థన చేసుకోండి. స్వామి, మేము నూతన గృహ ప్రవేశం చేస్తున్నాం. ఆ మేము భూమి పూజ మొదలు పెట్టినప్పటి నుంచి గృహ ప్రవేశం వరకు ఏమన్నా పొరపాట్లు జరిగితే ఆ పొరపాట్లన్నీ తొలగిపోవాలని చెప్పి, తర్వాత మా ఇంట్లో ఆయానికి కొలతలకు సంబంధించిన దోషాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోవాలని చెప్పి, ఇంట్లో దరిద్ర దేవత బయట ఉండి మహాలక్ష్మి స్థిర నివ స్థిరంగా ఉండాలని చెప్పి మేము ఈ ప్రధాన ద్వారము ఉపద్వార రెండు వాకిళ్ళకు కూడా మేము ఈరోజు పూజ చేసుకుంటున్నాం. ఈ పూజా కార్యక్రమాలు, తర్వాత వడిబియాలు, అన్నదానాలు, ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా విజయవంతంగా పూర్తి కావాలనుకొని ఆ పుష్పం ఆ కడపాని మీద పెట్టండి. శ్రీమన్ మహాగణాధిపతి నమః. ప్రార్థనా కలశాన్ని తాకద్దు. ప్రార్థనా నమస్కారాన్ని సమర్పయామి. తదంగ కలశారాధన కలిసి నాయన దీంట్లో ఇంత పసుపు కుంకుమ వేయమ్మ. కలశ సోపన సన్నిధాయ చెప్పండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాః స్మృతాః కుక్షౌతు సాగరా సర్వే సప్తద్వీప వసుంధర ఋగ్వేదో అధ యజుర్వేదో సామవేదో అధర్వణః అంగైశ్చ సహితా సర్వే కలశాంబు సమాశ్రితాః ఆయాంతు దేవపూజార్థం మమ దురితక్షయ కారకాః. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ను సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః. ఆ పుష్పం తీసుకోండి, ఆ చెంబులో తీసుకొని ఆ కడపాని మీద కొంచెం నీళ్లు చల్లండి. దేవం సంప్రోక్ష, ఈ కడపాని మీద చల్లండి, చల్లండి. దేవం సంప్రోక్ష పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, ఇద్దరి మీద చల్లుకోండి. ఆత్మానంద సంప్రోక్ష, మీ మీద చల్లుకోండి, ఇద్దరి మీద చల్లుకొని ఆ పుష్పం దాంట్లోకి వేయండి. ఆదం శ్రీ మహాగణపతి పూజనం కరిషే. మళ్ళా గణపతిని ఒకసారి నమస్కారం చేసుకోండి. శ్రీమన్మహాగణాధిపతే నమః. సర్వోపచారార్థే అక్షరాన్ని పరికల్పయామి. తర్వాత చెండు పూలు తీసుకొని కడపమాని పొడుగుతా అది వేసుకుంటూ రండి పూలు. ఇద్దరు భార్యాభర్తలు పైకి ఎక్కమ్మా. ఉప్పు చింతపండు కింద పెట్టుకోవాలి, కింద పెట్టి ధ్యాయామి ధ్యానం లోపలికి పోమ్మా, లోపలికి బాగా కనపడుతుంది. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి ఔపచారిక స్నానం సమర్పయామి శుద్ధోదక స్నానం సమర్పయామి వస్త్రార్థం అక్షతాం సమర్పయామి పుష్పై పుష్పై పూజయామి. ఓం గౌర్యై నమః, ఓం గణేశజనన్యై నమః, ఓం గిరిరాజతనోపవాయ నమః, శివాంబికాయ నమః, జగన్మాత్రే నమః, గంగాధర కుటుంబే నమః, వీరభద్ర పశువే నమః, విశ్వవ్యాపిన్యే నమః, అష్టమూర్త్యాత్మికాయ నమః, కష్టదారిద్రశమన్యే నమః, శివాయ నమః, శాంభవే నమః, శంకర్యే నమః, బాలాయ నమః, భవాన్యే నమః, భద్రదాయిన్యే నమః, మాంగళ్యదాయిన్యే నమః.